Is saying, Godse is Godfather, the killer of Mahatma Gandhi. How could he become a murderer, Godfather number one? Is it the reason why Pawan Kalyan is silent now? Not fighting for special status? Last Wednesday, I argued before the Honorable seventeenth Court in Andhra Pradesh, and the Honorable Justice Narendra ji understood the facts, directed the Andhra Pradesh government Chandrababu, Pawan Kalyan, Jagan Mohan Reddy ji, as well as the national government Modi ji. They promised the special status, but they are not fulfilling it. They promised to protect the steel plant, but Pawan Kalyan has forgotten about the steel plant. All he is interested is now to be spokesperson for B J P, do whatever they say. So his brother, older brother got from Congress M P, he got the deputy C M post. Now he wants his Nagababu to get the Rajya Sabha. What is this? At the cost of our fifteen crore Telugu people, you have become package stars? So sorry. చూడండి ఎంత అవినీతి. మన తెలుగు రాష్ట్రాల్లో ఐకమత్యము లేనందుకే ఇవన్నీ జరుగుతున్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలుసుకొని ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని పెడితే ఆపొద్దు, అమ్మొద్దు అని ఎందుకు కౌంటర్ వేయట్లేదు? ఇప్పటికి మూడు సార్లు ఆర్డర్ తీసుకొచ్చానే. ప్రత్యేక హోదా ఇస్తామని మోదీ గవర్నమెంట్ ఒప్పుకున్న తర్వాత పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా మాకు వద్దని ఎందుకు కోర్టులో కౌంటర్ ఫైల్ చేయట్లేదు? వాళ్ళకి ప్రత్యేక హోదా వద్దా? ప్రత్యేక హోదా వలన ఏం లాభం? వందల వేలు కంపెనీలు వస్తాయి, లక్షల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి, wealth will increase by fifty percent, అప్పులు తీరుతాయి, రైతుల సమస్యలు పోతాయి, ఉద్యోగులకు జీతం, అభివృద్ధి జరిగినప్పుడే, ఇన్కమ్ వచ్చినప్పుడే. ప్రత్యేక హోదా లేకుండా చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలల్లో అరవై వేల కోట్లు అప్పు చేశారు. ఆల్రెడీ ఉన్న పదమూడు లక్షల కోట్లు అప్పు. పవన్ కళ్యాణ్కి ఇవన్నీ తెలీదా? పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు బీజేపీ తొత్తులైపోయి స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తుంటే ఆపట్లేదు సరికదా, నేను ఆపుతుంటే మరలా బుధవారం ఆర్గ్యుమెంట్స్ లో కనీసం వాళ్ళ ప్లీడర్స్ వచ్చి మాకు స్టీల్ ప్లాంట్ వద్దు రాసివ్వండి అని అడిగాను. మీకు స్టీల్ ప్లాంట్ అమ్మే అమ్మకం ఓకే అని రాయవ్వండి, ప్రత్యేక హోదా వద్దు అని కౌంటర్ ఫైల్ చేయండి. ఆనరబుల్ జస్టిస్ నరేంద్రజీ డిసెంబర్ లెవెన్త్కి మరలా అది టైం సమయం ఇచ్చారు. రండి ప్రజలారా, పార్టీలకు అతీతంగా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వచ్చే అవకాశాలు ఉన్నాయి. నాతో పాటు మీరు చేతులు కలపండి. స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆర్డర్స్ తీసుకొచ్చాం, దాన్ని ఆపటానికి మీరు చేతి. నిన్నే నేను విశాఖపట్నంలో అనేక మందిని కలిశాను. ఎంత బాధ, అలాగే బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడుల విషయం నవంబర్ ఇరవై మూడు మా గ్లోబల్ పీస్ సమిట్ లాస్ ఏంజలస్లో నిర్ణయంకి వచ్చి యుఎన్ సెక్రటరీ జనరల్ అంటోనియోకి లెటర్ రాశాం. అలాగే ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ ఎలక్ట్ ఇంటర్మ్ యోనస్, ఆయన చాలా నొబెల్ పీస్ ప్రైజ్ విన్నరు, ఆయనకి లెటర్ రాశాం. అయినప్పటికీ హిందువుల మీద దాడులు తగ్గట్లేదు. మనం అందరం కలిసి పోరాడదాం, కలిసి రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడుకుందాం. అలాగే వింటర్ సెషన్ కూడా హైదరాబాదులో పెట్టమని ప్రైమ్ మినిస్టర్ మోదీ గారిని నేను రిక్వెస్ట్ చేశాను. అసలు వారు మన సౌత్ ఇండియాని పట్టించుకోపోయినందువల్ల సౌత్ ఇండియన్ లీడర్స్ అందరూ మరలా రివైవ్ అయ్యి మాకు ప్రత్యేక దేశం కావాలనే ఫైట్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. కనుక సౌత్ అని నార్త్ అని కాకుండా, ఈస్ట్ అని వెస్ట్ అని కాకుండా, అవసరమైతే పార్లమెంట్నే పెర్మనెంట్గా కొత్త పార్లమెంట్ వెయ్యి కోట్లతో కట్టడం జరుగుతుంది. లక్షల కోట్లు వృధా జరుగుతుంది. ఒక హైదరాబాద్ అయితే పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అనేక సిటీని, నలభై నిమిషాలు ఒడిశా నుంచి, నలభై నిమిషాలు ముంబై నుంచి, నలభై నిమిషాలు చెన్నై నుంచి, వన్ అవర్ కేరళ నుంచి, నార్త్ సౌత్ ఈస్ట్ వెస్ట్ అందరూ మంచి వెదర్ అయిన హైదరాబాద్కి పార్లమెంట్ మూవ్ చేస్తే అప్పుడు ఈక్వాలిటీ ఉంటుంది. ఆర్టికల్ ఫోర్టీన్లో అందరూ నార్త్ ఇండియన్స్ ఎంజాయ్ చేద్దామంటే సౌత్ ఇండియన్స్ ఊరుకునేది లేదు, యుద్ధం చేస్తారు. ఎందుకంటే తెలంగాణ మిత్రులు, నా మిత్రులు పోరాడి అరవై సంవత్సరాలుగా ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రత్యేక దేశం కోరుకునే పరిస్థితి కేరళలో, తమిళనాడులో, కర్ణాటకలో, ఆంధ్రాలో, తెలంగాణలో, ఈవెన్ ఒడిశా కూడా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే సౌత్ ఇండియన్స్కి న్యాయం జరగట్లేదు ఏ విషయంలో కూడా. రాజకీయాలు వీలే, అభివృద్ధి వీలే, కంపెనీలకి గుజరాత్కే, మాకేం మిగిలింది? మా ద్వారా లక్షల కోట్లున్న ట్యాక్స్ కూడా గుజరాత్కి మూవ్ అయిపోతుంది. అన్యాయం జరిగితే సహించేది లేదని రిక్వెస్ట్ చేస్తున్నాం. న్యాయం చెయ్యండి. దేవుడు రాష్ట్రాన్ని దేశాన్ని దీవించాలండి. Thank you very much.
Sir, ఇప్పుడు ఈ కాకినాడ పోర్టు వేదికగా వేల కోట్ల రూపాయల బియ్యం అనేది, పేదలకు అందాల్సిన బియ్యం అనేది విదేశాలకు అక్రమంగా ఎగుమతి అవుతుంది. దీనిపైన మీరు ఎందుకు మాట్లాడటం లేదు?
ఆ విషయం నాకు నిన్నే నోటీస్కి వచ్చిందని నేను యుఎస్ సమిట్లు పెట్టుకొని కోర్టు కేసుల్లో తిరుగుతున్నాను, మీకు తెలుసు. అది చాలా అవినీతి. నేను మాట్లాడడం అనే కాదండి, ఇక్కడ ముఖ్యం ఏంటంటే అవినీతి ఎక్కడ జరిగినా కుమ్మక్క అయిపోయారు. మీరు దీనికి ఎగ్జాంపుల్ తీసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు నేను గవర్నమెంట్లోకి వస్తే మోదీ మెడలు ఉంచుతానన్నాడు, మోదీ పాదాలు పట్టుకున్నాడు. ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? నేను నాకున్న అనుభవం మోదీకి లేదు, నేను మరలా సీఎం అయితే దేశాన్నే పాలిస్తాను అన్నారు, సెంట్రే మంది అన్నారు. ఇప్పుడు సీఎం అయ్యి ఆరు నెలలు అయింది. ఆయన కూడా ఏం చేస్తున్నారు? మోదీ కాలు పట్టుకుంటున్నారు. పోరాడే నాయకులు అక్కడ రేవంత్ రెడ్డి లేడు, అక్కడ కేసీఆర్ లేడు.
నేను అడుగుతుంది బియ్యం మీద సార్, బియ్యం అక్రమ రవాణా మీద
నేను అన్నది ఈ బియ్యంది సిబిఐ ఎంక్వైరీ జరిగితేనే క్లారిటీ వస్తుందండి. ప్రతిదానికి మీరు సిబిఐ ఎంక్వైరీ అంటారన్నారు. ఏ దానికి అడిగినా సెంట్రల్ నేను ఏం సబ్జెక్ట్ ఏంటంటే ఇక్కడ ఈ అక్రమణ అన్ని దేశ నాయకులకి తెలిసే జరుగుతుంది. ఒక పోర్ట్లో ఇంటర్నేషనల్కి ఇంపోర్ట్ చేయాలి అంటే పోర్ట్లు ఎవరి కంట్రోల్ ఉన్నాయి? ఇప్పుడు అదానీ కంట్రోల్లో ఉన్నాయి ఎక్కువ, మోదీ గవర్నమెంట్ కంట్రోల్లో ఉన్నాయి. ఏమి జరిగినా వేల కోట్లు విలువైన బియ్యం మనకు తినడానికి తిండి లేని కోట్ల మంది ఉంటుంటే విదేశాలు ఎలాగెళ్తున్నాయి? మోదీ గవర్నమెంట్కి తెలియకుండా వెళ్తున్నాయా? మోదీ గవర్నమెంట్కి తెలుసని చంద్రబాబు నాయుడు కానీ pawan kalyan కానీ నోరిప్పి మాట్లాడుతున్నారా?
మాట్లాడుతున్నారు కదా.
జగన్మోహన్ రెడ్డేనా?
మొన్న బ్లాస్ట్ చేశాడు కదా డిప్యూటీ సీఎం.
అదండి. అందుకనే ఆయన నోరు మూయడానికే ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీటింగ్లు కొద్ది నిమిషాల్లో నువ్వు ఎందుకు ఎలాంటి ఎక్స్పోజ్ చేస్తున్నావు అని. బీజేపీకి బీజేపీ అజెండా ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఆయన అజెండా ఉంది, జగన్మోహన్ రెడ్డికి ఆయన అజెండా ఉంది. పీపుల్ అజెండా ఎవరికి లేదు. ఇదంతా పొలిటికల్ అజెండా. నడుపుతుంది వారే, చేస్తుంది వారే, డ్రామాలు ఆడుతుంది వారే. ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి, ఎనిమిది లక్షల కోట్ల విలువైన స్టీల్ ప్లాంట్ మనది, ఆంధ్రులది. ఎవరు అమ్మేశారు? బీజేపీ వాళ్ళు అమ్మారు, కాంగ్రెస్ వాళ్ళు అమ్మారు, tdp వాళ్ళు అమ్మారు. pawan kalyan భాగం కాదా బీజేపీకి? మరి ఎందుకు pawan kalyan నోరిప్పట్లేదు స్టీల్ ప్లాంట్ అమ్మొద్దని? ఎందుకు పోరాటలేదు? నేను ఒక్కనే ఎందుకు పోరాడుతున్నాను? పోనీ కనీసం మీరు పోరాడుతున్నారు కదా అని వాళ్ళు కోర్టుకైనా కౌంటర్ ఫైల్ చేయమంటే ఎందుకు చేయట్లేదు? అదే రెండో ఎగ్జామ్, ప్రత్యేక హోదా. అందరూ ఇస్తామన్నారు, కాంగ్రెస్ వాళ్ళు అన్నారు, బీజేపీ వాళ్ళు అన్నారు, అందరూ తెస్తామన్నారు, చంద్రబాబు నాయుడు అన్నారు, pawan kalyan అన్నారు, జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఇప్పుడు కనీసం మాకు ప్రత్యేక హోదా కొరకు కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఏమైనా ఆదేశాలు ఇచ్చింది? మీరు ఎందుకు ప్రత్యేక హోదా ఇవ్వలేదు? కౌంటర్ ఫైల్ చేయండి అని చంద్రబాబు నాయుడు గారికి కౌంటర్ ఫైల్ చేయమని ఇచ్చారు, మోదీ గవర్నమెంట్కి ఇచ్చారు. pawan kalyan నేను పార్టీ పెట్టుకుంటే, ఎందుకంటే pawan kalyan చంద్రబాబు ఒకే పార్టీ కనుక, ఒకే గవర్నమెంట్ ఫార్మేషన్ కనుక, ఎందుకు ప్రత్యేక హోదా కావాలని అఫీషియల్గా వారు ఇవ్వట్లేదని బుధవారం ఇరవై ఎనిమిదవ తారీఖుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నలభై ఐదు నిమిషాలు ఆనరబుల్ జస్టిస్ నరేంద్ర గారి బెంచ్ ముందు మాట్లాడాను. వారు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఎందుకు మీకు ప్రత్యేక హోదా కావాలా వద్దా?
Chandrababu Naidu గారు ఒక లెటర్ రాయండి, మాకు వద్దు అనండి, మేము ఇంకో ప్లాన్ బికి వెళ్తాం. పవన్ kalyan మాకు ప్రత్యేక హోదా వద్దు అని చెప్పండి, మోదీ గవర్నమెంట్ మేము ఇవ్వము అని చెప్పండి. మాట్లాడట్లేదే. మెయిన్ అంశాలు ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్కి రెండు, రాష్ట్రం బాగుపడాలంటే ప్రత్యేక హోదా రావాలి, లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్ రావాలి, అప్పులు తీరాలి, కంపెనీలు రావాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలి. ఇప్పుడు ఇచ్చిన ఆరు వాగ్దానాలు ఒకటి కూడా నెరవేర్చలేని పరిస్థితి. ప్రత్యేక హోదా వస్తే ఆరు నెలల్లో మొత్తం సిచ్యువేషన్ మారిపోద్ది ఆంధ్రప్రదేశ్. తద్వారా లక్షల కోట్లు ఇన్కమ్. ఎందుకు చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి ప్రత్యేక హోదా వద్దు? ఎందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నోరిప్పి మాట్లాడట్లేదు ప్రత్యేక హోదా కావాలని? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రత్యేక హోదా కావాలని కోర్టుకి కౌంటర్ వేయట్లేదు? పోరాడితేనే కదా వచ్చింది. పదిహేను వందల మంది బలిదానం అయితేనే కదా తెలంగాణ మనం తెచ్చుకున్నది. మరి ఈరోజు రాజకీయ నాయకులు ఈ గవర్నమెంట్కి ఎందుకు అమ్ముడుపోయారు? This is my question.
Rajya Sabha స్థానాల గురించి కూడా చర్చిస్తారట చంద్రబాబు, పవన్ kalyan.
అదేనండి, పవన్ kalyan అన్నయ్య చిరంజీవికి కాంగ్రెస్ వాళ్ళు ఎంపీ రాజ్యసభ ఇచ్చి ఆయన్ని పార్టీ విలీనం చేసుకున్నారు రెండు వేల పదకొండులో. ఇప్పుడు నాగబాబుకి ప్రత్యేకంగా రాజ్యసభ ఇచ్చి పవన్ kalyan పార్టీని బీజేపీలో విలీనం చేసుకోవడానికి ప్లాన్స్ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. అందుకే పవన్ kalyan ఎప్పుడు నోరిప్పినా సనాతన ధర్మం అంటున్నాడు, లడ్డూలు అంటున్నాడు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రత్యేక హోదా గురించి మాట్లాడట్లేదు, స్టీల్ ప్లాంట్ అమ్మకం అమ్మడం ఆపండి అని మాట్లాడట్లేదు. ఆయన మోదీ గారిని, అమిత్ షా గారిని, నడ్డా గారిని కోరింది మా రాజుబాబుకి రాజ్యసభ ఇవ్వండి. ఇదేనా? Thank you very much. It is heartbreaking to see what is happening in our neighboring country, Bangladesh. How Hindu innocent people have been attacked by these extremist radicals. Therefore, I have requested on November twenty-third, the U N Secretary General Guterres to immediately take necessary action, and the Prime Minister-elect Mister Yunus, a Nobel Peace Prize winner. Country's image is being ruined and innocent Hindus being targeted. And I humbly request Prime Minister Modi to visit Bangladesh, if not, send the foreign minister immediately to stop the violence, or partner with me so I could visit.
It doesn't matter Hindus being attacked in Bangladesh or Muslims being attacked in some other countries. Peace should prevail and we should respect each other's religion and beliefs. And today there is another situation going on in Delhi, international news. The weather is so not only polluted the air, but it is destroying the image of India. Why in the parliament, parliament session is taking place in Delhi when we can conduct the at least winter parliament session in Hyderabad? And to be frank, we keep on following the stupid situation rules of British, including in the Honorable Court calling the Lord. None of them are lords. So I am requesting the Honorable Prime Minister to consider the winter session to be conducted in Hyderabad. Otherwise, all South Indian leaders are ready to say, we want a separate country. Because injustice should not be done. Remember, Telangana people fought and they got, they got their own state along with me. We fought for a separate state. Don't let us fight for a separate country. Do justice for the South Indians. Only North Indians dominating, ruling, directing is not the right thing. Why not? We build a new parliament in a central location of India in Hyderabad, which is forty minutes from Chennai, forty minutes from Mumbai, forty-five minutes from all other states, and two hours from Delhi. It's a centrally geographically located. Very important. But because why they are not doing is the question. For example, Chandrababu Naidu and Pawan Kalyan were fighting for special status, fighting against the steel plant sale. And today, Pawan Kalyan's brother is given a Rajya Sabha seat, Nagababu. Why? They are considering? Is it because he is criticizing as per the R S S direction? Mister Nagababu is saying, Godse is Godfather, the killer of Mahatma Gandhi. How could he become a murderer, Godfather number one? Is it the reason why Pawan Kalyan is silent now? Not fighting for special status? Last Wednesday, I argued before the Honorable seventeenth Court in Andhra Pradesh.